Power star Pawan Kalyan నటించిన ఓజీ సినిమా థియేటర్ల దగ్గర సందడి వాతావరణం నెలకొంది. ఓజీ క్రేజ్ తెలుగు రాష్ట్రాలను ఊపేస్తోంది. థియేటర్ల దగ్గర భారీగా పవన్ ఫ్యాన్స్ ఓజీ నినాదాలతో హోరెత్తిస్తున్నారు. పవన్ ఓజీ మూవీ కటౌట్స్తో రచ్చరచ్చ చేస్తున్నారు అభిమానులు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ సినిమా థియేటర్ల దగ్గర సందడి వాతావరణం నెలకొంది. ఓజీ క్రేజ్ తెలుగు రాష్ట్రాలను ఊపేస్తోంది. థియేటర్ల దగ్గర భారీగా పవన్ ఫ్యాన్స్ ఓజీ నినాదాలతో హోరెత్తిస్తున్నారు. పవన్ ఓజీ మూవీ కటౌట్స్తో రచ్చరచ్చ చేస్తున్నారు అభిమానులు.
ఓజీ సినిమా సూపర్ హిట్ అవటంతో పవన్ కళ్యాణ్ అభిమానులు సంతోషం వెల్లివిరుస్తుంది. మరోపక్క ఓజీకి ముందు ఓజీ తర్వాత అనే విషయంగా పవన్ కళ్యాణ్ అభిమానులు అయితే చెప్తున్నారు. మొత్తానికి ప్రసాద్ ఐమాక్స్ దగ్గర, హైదరాబాద్లో ఉన్న ప్రసాద్ ఐమాక్స్ దగ్గర ప్రస్తుత పరిస్థితిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ లిఖిత మరిన్ని వివరాలు అందిస్తారు. లిఖిత, చెప్పండి, ఏంటి పవన్ కళ్యాణ్ అభిమానులు అక్కడ ప్రసాద్ ఐమాక్స్ దగ్గర ఎలాంటి వాతావరణం నెలకొనుంది?
Right, thank you Ravi. ఇప్పటికే హైదరాబాద్లోని ప్రసాద్ ఐమాక్స్ దగ్గరనైతే ఫ్యాన్స్ హడావిడి అయితే స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. ఉదయం 6 గంటల నుండే ఇక్కడికి ఫ్యాన్స్ చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం క్లియర్గా చూడవచ్చు. పూర్తి స్థాయిలో ఓజీ బ్యాండ్లు కావచ్చు, ఓజీ యొక్క టీ షర్ట్లు కావచ్చు ధరించి సినిమాకు వస్తున్న పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. ఓజీ ముందు ఓజీ తర్వాత అంటూ కూడా వారు వారి సంతోషాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి. సినిమా టికెట్ కోసం వందల వేల రూపాయలు ఖర్చు పెడుతున్నట్లుగానైతే సమాచారం అందుతుంది. అంతేకాకుండా ఓజీ బ్యాండ్లకు కావచ్చు, అదేవిధంగా ఆ యొక్క పవన్ కళ్యాణ్ ధరించే కండువాకు కూడా ఈ రోజు ఫుల్ డిమాండ్ అనేది పెరిగింది. 100 రూపాయలకు ఒక బ్యాండ్ అనేది అమ్ముడుపోతున్న పరిస్థితులు ఇక్కడ కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఎంత ఖర్చు అయినా సరే మా పవన్ కళ్యాణ్ కోసం మేము సినిమా చూస్తాము. అదేవిధంగా ఆయన ఏదైతే బ్యాండ్ ఓజీ బ్రాండ్ ఉన్న బ్యాండ్ ఏదైతే ఉందో దాన్ని ధరించడం కావచ్చు, ఆయనలాగా డ్రెస్సింగ్ చేసుకొని కూడా చాలా మంది వస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక్కడ మనం క్లియర్ గా విజువల్స్ లో కూడా చూడొచ్చు. ఏ విధంగా అంటే పవన్ కళ్యాణ్ అంటే ఎంత క్రేజ్ ఉంది అనే విషయం ఇక్కడ క్లియర్ గా కనిపిస్తుంది. అంతేకాకుండా ఓజీ సినిమా కోసం ఇన్ని సంవత్సరాలుగా వెయిట్ చేశాం కాబట్టి ఈ సినిమా సక్సెస్ కోసం మేము చాలా ఎక్కువగా వెయిట్ చేస్తున్నాము. సో ఈ సినిమా 100% కూడా ఇది 1500 కోట్ల రూపాయలు కలెక్ట్ చేస్తుంది అన్న ఫ్యాన్స్ మాటలు కూడా మనము చాలాసార్లు విన్న పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా సినిమా స్టార్ట్ అవుతుంది, లోపలికి వెళ్ళాలి అన్న హడావిడిలోనైతే ఇక్కడ ఫ్యాన్స్ కనిపిస్తున్నారు. పూర్తి స్థాయిలోనైతే థియేటర్లు అన్నీ కూడా మోత మోగిపోతున్న పరిస్థితులు అయితే నెలకొన్నాయి. రవి.
లిఖిత, అంటే పవన్ కళ్యాణ్ సినిమా అంటేనే చాలా క్రేజ్తో కూడుకున్నదే. మరో పక్క ఆయన ఉప ముఖ్యమంత్రిగా, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఈ మధ్య ఒక వేడుకలో పవన్ కళ్యాణ్ అంటే ఓజీ సినిమా వేడుకలోనే ఆయన కొన్ని విషయాలను కూడా వెల్లడించారు. నేను అంటే ఉప ముఖ్యమంత్రి అనేటటువంటిదే మర్చిపోయి ఇందులో నటించడం జరిగింది. అభిమానులకైతే మాత్రం ఇది కొత్త ఉత్సాహాన్ని ఇస్తుందని చెప్పేసి పవన్ కళ్యాణ్ కూడా చెప్పారు. ఈ నేపథ్యంలో ఓజీ సినిమా కూడా రాత్రి ప్రీమియర్ షోల సందర్భంగా కూడా అభిమానులు అయితే మాత్రం చాలా ఆనందాన్ని వ్యక్తం చేశారు. ముఖ్యంగా అంటే అభిమానులు అంటే ఓజీకి ముందు ఓజీకి తర్వాత అనే విధంగా ఈ కలెక్షన్లు అవ్వచ్చు, లేకపోతే రికార్డులు కూడా బద్దలు కొట్టే విధంగా ఉంటుందని చెప్పేసి అభిమానులు చెప్తున్నారు. మరోపక్క అక్కడ ప్రసాద్ ఐమాక్స్ దగ్గర అయితే మాత్రం అభిమానులు అంటే దాదాపు సినిమా టికెట్ కూడా అంటే సినీ ఇండస్ట్రీలో 1,30,000 రూపాయలు పలికినటువంటి వేలం పాట కూడా మనం చూసాం. అయితే ఏంటి అంటే అక్కడ ఎలాంటి వాతావరణం ఉంది, ఒక అభిమానులు ఏ విధంగా ఉత్సాహంతో ఉన్నారు?
రవి, ఇక్కడ చూసుకున్నట్లయితే పూర్తి స్థాయి అన్న అభిమానులు రావడం కావచ్చు, వారు ఈ సినిమా కోసం వెయిట్ చేస్తున్న పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి. అదే విధంగా మనం క్లియర్గా చూడవచ్చు, ఓజీ బ్యాండ్లను కట్టుకొని అయితే ఇక్కడికి వస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరి దగ్గరనైతే బ్యాండ్లు లేవో వారంతా కూడా పూర్తి స్థాయిలో ఆ బ్యాండ్లను తీసుకుంటున్న స్థితులు ఇక్కడ ఉన్నాయి. మనం క్లియర్గా చూడవచ్చు ఏ విధంగా వాళ్ళు బ్యాండ్లను చూపిస్తున్నారో. ఈ బ్యాండ్ 100 రూపీస్ ఇక్కడ సేల్ అవుతుంది. బయట ప్రాంతాల్లో ఇంకా ఎక్కువనే సేల్ అవుతుంది అనే విషయం అయితే క్లియర్గా అర్థమవుతుంది. ఒక పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ఉన్నారు, ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అన్న, ఎన్ని గంటలకు వచ్చారు మీరు?
నేను 6 o'clock వచ్చా.
6 o'clock వచ్చారు. ఈ బ్యాండ్ ఏంది, ఈ కథ ఏంది, ఈ సినిమా ఎట్లుండబోతుంది?
సినిమా బ్లాక్ బస్టర్, ఇంకా వర్ణాతీతం. సినిమా గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ రివ్యూ వచ్చేసింది. Block buster movie. ఇంకా యాక్షన్ సీన్స్ అయితే హైలైట్స్ అని నేను చెప్తున్నారు. ఇంకా డైరెక్షన్ అయితే మాత్రం ఎక్సలెంట్. ఆయనకి గుడి కట్టొచ్చు అంటుంటారు. రాత్రి నుంచి నిద్ర లేదు, ఆ రివ్యూ చూస్తూనే ఉన్నా. ఉదయం మార్నింగ్ టికెట్ తీసుకున్నా.
ఎంతమంది వచ్చిర్రు అన్న మీరు?
నేను చాలామంది వచ్చారు, వాళ్ళు డివైడ్ అయిపోయారు, నేను ఒక్కడనే ఉన్నా.
ఇక్కడ మీరు ఒక్కరే ఉన్నారు.
ఒక్కడే ఉన్నా.
సో ఈ బ్యాండ్ ఎంత తీసుకున్నారు?
బ్యాండ్ జస్ట్ వాళ్ళకి ఎంకరేజ్ కోసం 100 రూపీస్ ఇచ్చా. జస్ట్ ఎంకరేజ్, జస్ట్ వాళ్ళు సేల్ చేస్తున్నారు, వాళ్ళు ఎంకరేజ్ కోసం 100 రూపీస్ ఇచ్చా. Thank you.
So మనం చూస్తున్నాము పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంటే ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ ఒకరికి సాయం చేయాలి అనే గుణం కలిగి ఉన్నవారు. సో కాబట్టి ఎంకరేజ్ చేయడానికి వాళ్ళు ఎంత రేట్ అంటే అంత రేటు పెట్టి మరీ ఈ బ్యాండ్లను తీసుకుంటున్నాము. ఆ పవన్ కళ్యాణ్ సినిమా అంటే చాలు ఈ కండువాలు కానీ లేదా ఈ బ్యాండ్స్ కానీ చాలా ఎక్కువగా ఆయనకు సంబంధించిన టీ షర్ట్లు కూడా చాలా మంది ధరించడం అయితే జరుగుతుంది. ఉదయం నుండి కూడా చాలా మంది మేము ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక బంచ్ ఆఫ్ మెంబర్స్గా కూడా ఇక్కడికి రావడం జరిగింది అంటూ కూడా ఇక్కడ చెప్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. Ravi.
Right, thank you Likhitha.